First of all, congratulations to the whole team. Ramraj గారికి, శ్రీధర్ గారికి, TV9 Ravi Prakash గారికి ముందుగా మా ఫ్యామిలీ తరపు నుంచి స్పెషల్ thanks. నిహాన్ని నమ్మి, లేకపోతే ఈ సబ్జెక్ట్లో నిహా చాలా బాగుంటుందని నమ్మి తీసుకున్నందుకు చాలా చాలా thank you. And డెఫినెట్గా నాగబాబాయ్ గారి అబ్బాయి అంటే మనకు తెలుసు ఎంత అందగాడో, దానికి మించి అందగత్తి మా నిహా. బట్ నిహాకి ఎంత మాత్రం తగ్గకుండా ఉన్నాడు naga Shourya. సో నేను అనుకునేవాడిని నిహాకి ఎలాంటి కో స్టార్ దొరుకుతాడని. నిహా అంత అందమా లేకపోతే నిహా కన్నా అందంగా ఉన్నాడు Naga Shaurya. Congrats Naga Shaurya. And of course Niha నేను చిన్నప్పటి నుంచి చూశాను అండ్ చాలా దగ్గరగా పెరిగాం మేము అందరం. అండ్ మొన్న యూట్యూబ్ సిరీస్లో నిహా కేవలం అందమే కాదు, నటనలో కూడా అంతే బాగా చేసింది. దానికి naga Shourya లాంటి ఒక లవ్లీ యాక్టర్, ఇంతకు ముందు సినిమా కూడా తన పర్ఫార్మెన్స్ గురించి అందరూ మాట్లాడాడు. అండ్ స్వచ్ఛమైన ఒక తెలుగు అబ్బాయి ఎలా ఉండాలో అలా ఉంటాడు naga Shourya. అలాంటి కోస్టార్ దొరకడం నిహా అదృష్టం. అండ్ ఒక గ్రేట్ డైరెక్టర్, గ్రేట్ ప్రొడక్షన్ దొరకడం కూడా అంతే అదృష్టం. ఈ సినిమా అన్ని రకాలుగా పెద్ద హిట్ అవ్వాలి. మ్యూజిక్ చాలా వినసొంపుగా ఉంది, చాలా మెలోడియస్గా ఉంది. సో కశ్యప్ గారికి నా స్పెషల్ కంగ్రాచులేషన్స్. అండ్ ఇంతే పెద్ద హిట్ అండ్ మా అందరికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన మా నాన్నగారు ఇచ్చిన, బట్ మే అందరం మా వంతు ఎంతో కొంత కష్టపడి ఈ ఇండస్ట్రీలో నిలగొనుకోవాలి, లేకపోతే ఒక మంచి పేరు సంపాదించాలని మేము అందరం ఏమాత్రం రిలాక్స్ అవ్వకుండా ప్రయత్నిస్తున్నాం. దాంట్లో నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, నిహా మా అందరికన్నా ఎక్కువే కష్టపడి ఒక అమ్మాయిగా ఫస్ట్ టైం వచ్చినందుకు ఇంకా ఎక్కువ కష్టపడుతున్నందుకు మేమందరం ఫ్యామిలీగా ఆహ్వానిస్తున్నాం. We are welcoming Niha. Welcome to the whole industry. Of course మన తెలుగు ఇండస్ట్రీ మీద నాకు ఎప్పుడూ గౌరవమే. ఇంకా ఎక్కువ గౌరవం ఎందుకు పెరిగిందంటే మా నిహాని శారీస్లో చూసినందుకు. నిజంగా నిహా, నేను నీ బ్రదర్గా నేనే మాట్లాడితే బాగుండదు. నాకు తెలిసి సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు శారీలో చూసిన తర్వాత నా కూతురు, నా చెల్లి, లేకపోతే రేపు నాకు కాబోయే వైఫ్ ఇలాగే ఉండాలని అనుకుంటారని గట్టి నమ్మకం నాకు. Thank you, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. మళ్ళీ మీ అందరికీ ప్రత్యేకంగా అక్కడ ఉన్న పెద్ద పైన ఉన్న అందరికీ thank you, thank you so much.